Hello family soldiers, ఇంట్లో ఉండే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే ఇంకా చల్లగా క్రీమీగా protein, fibre, calcium, magnesium, vitamin C and vitamin B six కలిగిన మన ఇంట్లోనే సులభంగా కేవలం కొన్ని నిమిషాల్లోనే తయారు చేసుకునే ఈ బనానా మిల్క్ షేక్ ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. అందుకోసం నేను ముందుగా నాలుగు మాగిన యాలక్కి అరటి పళ్ళను అయితే తీసుకున్నాను. వీటికి ఎంత మాగితే అంత టేస్ట్ వస్తుంది. సో వీటిని మనం తొక్క తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి ఎంత మాగితే అంత టేస్ట్ వస్తాయండి. సో మాగినవి మాత్రమే తీసుకోండి ఇందుకోసం. సో వీటిని కట్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసేసుకుందాం మనం. ఇవి నేను కేవలం ఇద్దరి కోసం మాత్రమే చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ మందికి కావాల్సి వస్తే ఆ క్వాంటిటీని డబల్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న వాటిలోకి షుగర్ అయితే వేస్తున్నాను. షుగర్ లేదు మేము డైట్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు మీరు హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అంతేనండి. వీటిని కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలను అయితే వేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేసుకున్నాము. అంతే, మన easy and tasty banana milk shake ready. So ఇందులోకి టాపప్ కోసం నేను టూటీ ఫ్రూటీని అయితే వేస్తున్నాను. ఇవైతే ఆప్షనల్, మీకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులోకి ఇంకా మీరు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.